రాత్రి న్యూస్ రిలీజ్ అయిన టయానికి 10 మంది, కానీ ప్రస్తుతానికైతే 13 మంది. ఆ న్యూస్ మొత్తం చదువుతాను వినండి. కువైట్లో కల్తీ మద్యం విపత్తు, 13 మంది మృతి, 63 మంది చికిత్స పొందుతున్నారని ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. 13 మంది చనిపోయారు, 63 మంది ఇంకా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారంట. మొత్తం నువ్వు చదువుతాం. కువైట్లో గత శనివారం నుండి విషపూరిత మద్యం సేవించి 13 మంది మరణించారని ఆరోగ్య మంత్రిత్వ శాఖ ధృవీకరించింది. ప్రస్తుతం మొత్తం 63 మంది విషప్రయోగం కారణంగా చికిత్స పొందుతున్నారని ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. మరణించిన వారందరూ ఆసియా ఖండానికి చెందినవారని తెలిపింది. కువైట్లో పాయిజన్ కంట్రోల్ సెంటర్ దేశవ్యాప్తంగా భద్రతా సమస్యలు మరియు సంబంధిత అధికారులతో కలిసి ఆసుపత్రుల్లో అత్యవసరంగా మరియు నిరంతర సమన్వయం చేసుకుంటుంది. 31 మంది వెంటిలేటర్పై ఉన్నారు. 51 మంది అత్యవసర డయాలసిస్ అవసరం కాగా 21 మందికి శాశ్వత అంధత్వం లేదా దృష్టిలోపం ఉందని అధికారులు తెలిపారు. 31 మంది వెంటిలేటర్లో ఉన్నారంట. 51 మంది అత్యవసర డయాలసిస్ అవసరం కాగా 21 మందికి కంటి చూపు పోయే అవకాశం ఉందంట. అంటే చాలా పెద్ద ఇష్యూ. 21 మంది కంటి చూపు పోయే అవకాశం ఉందంట. మరణించిన వారిలో 6 మంది మా కేరళ చెందినవారు, 2 ఆంధ్రప్రదేశ్ చెందినవారు, ఒకరు తమిళనాడు చెందినవారు, ఒకరు ఉత్తరప్రదేశ్ చెందినవారని అనధికారిక సమాచారం. తదనంతరం ఇటీవల రోజుల్లో విషప్రయోగ లక్షణాల కారణంగా చాలామంది చికిత్స కోసం వివిధ ఆసుపత్రులకు వచ్చారు. ప్రస్తుతం అయితే చాలామంది, అంటే ఎంతమందో తెలియదు, చాలామంది అయితే ఆసుపత్రుల్లో ఉన్నారంట. ఏం జరుగుతుందో తెలియదు. చాలా పెద్ద, నాకు తెలిసినంత వరకు నేను చూసిన దాంట్లో ఇది చాలా పెద్దది. ఇక్కడ అదే మనకు మందు ఇల్లీగల్ కాబట్టి నాటుసారా తయారు చేస్తుంటారు ఇల్లీగల్గా, లిక్కరు, లోకల్ లిక్కరు. దానివల్ల అప్పుడప్పుడు ఇలా జరుగుతుంటాయి. రీసెంట్గానే కైతాన్లో అనే ప్రాంతంలో ఒక ఇద్దరు నేపాలీ తాగి చనిపోయారు. మిద్దెపైన, అలాగనే డాబా పైనే చనిపోయారు. ఇలా చాలా జరుగుతూ ఉంటాయి. కానీ ఈసారి చాలా పెద్దగా జరిగింది. దీని మీద తీవ్రంగా చర్య తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఎంత తీసుకున్నా కూడా మళ్ళీ తయారు చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. ఇలాంటి జరుగుతూనే ఉంటాయి. చాలా పెద్ద ఇష్యూ ఇది. ఇప్పుడు 13 మంది చనిపోయారు. ఇంకా చాలామంది ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. ఏం జరుగుతుందో తెలియదు. అయితే చూద్దాం.